మూడు సంవత్సరాల గాఢ నిద్రలో ఉండి ఎన్నికల దగ్గర పడటంతో ఎమ్మెల్యే జగ్గిరెడ్డి ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తున్నారని కొత్తపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ అన్నారు ఆలమూరు మండల జనసేన పార్టీ కార్యాలయంలో ఆదివారం నిర్వహించిన మీడియా సమావేశంలో బండారు శ్రీనివాస్ మాట్లాడుతూ ఎన్నికలు వస్తున్న ప్రతిసారి వైసీపీ ప్రభుత్వానికి చిల్ల జగ్గిరెడ్డికి ఇళ్ల పట్టాలు గుర్తుకు వస్తాయని ఎద్దేవా చేశారు భూమి సేకరించి మూడు సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటికీ ఇళ్ల పట్టాలు పంపిణీ చేయలేని ప్రభుత్వం ఎన్నికలు దగ్గర పడటంతో హడావిడిగా పంపిణీ చేస్తున్నారని ఇది కేవలం ఎన్నికల స్టాంట్స్ లానే ఉన్నాయన్నారు ఇళ్ల పట్టాల సాగుతో మభ్యపెట్టి ఎన్నికల పబ్బం గడుపుకుంటుందని అన్నారు సేకరించిన భూముల్లో మూడు సంవత్సరాల నుండి ఇప్పటి వరకు ఎలాంటి పనులు జరగలేదు మోకాలు లోతు బురద నీటిలో ఇళ్ల స్థలాలు ఉన్నాయి ఎలక్షన్ వచ్చేస్తుందని ఇప్పుడు అట్టహాసంగా పట్టలు పంపిణీ కార్యక్రమం చేపట్టారు రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల ప్రచారం మళ్ళీ ఎన్నికలు వచ్చే సమయానికి రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల ఇళ్ల నిర్మాణం చేస్తామని హామీ ఇచ్చిన జగన్ రెడ్డి ఇప్పటికి ఎన్ని ఇళ్లు నిర్మించారని ప్రశ్నించారు కొత్తపేట నియోజకవర్గంలో కనీసం పది శాతం కూడా ఇళ్ల నిర్మాణం జరగలేదు ప్రజలు మీ మోసాలు గమనిస్తూనే ఉన్నారని అన్నారు అడ్డగోలు ఇసుక మాఫియా మళ్లీ మొదలుపెట్టారు అనుమతులు లేనప్పటికీ జేబీ కంపెనీ పేర్లతో అడ్డగోలుగా ఇసుక తవ్వకాలు చేస్తున్నారు నిబంధనలకు విరుద్ధంగా హెవీ మిషన్లు పెట్టి ఇసుక మొత్తం దోచుకొని ప్రభుత్వ ఖజానాకి గండి పెడుతున్నారని అన్నారు వీరికి సహకరిస్తున్న అధికారులు కూడా వచ్చే జనసేన టీడీపీ ప్రభుత్వంలో తగిన మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని హెచ్చరించారు వచ్చేది జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం ఇప్పుడు జరుగుతున్న ప్రతి దోపిడి బయటకు తీస్తాం దోషులకు తగిన గుణపాఠం ఉంటుందని మీడియా ముఖంగా హెచ్చరించారు ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శులు నాలుగు మండలాల అధ్యక్షులు జనసేన పార్టీ నాయకులు జన సైనికులు పాల్గొన్నారు రోజులుగా స్థానిక శాసనసభ్యులు జగ్గిరెడ్డి గారు గ్రామాలు తిరుగుతూ ప్రజల మీద ప్రేమ ఎక్కువైపోయినట్టుగా గత నాలుగు సంవత్సరాలన్నరగా మర్చిపోయిన పట్టాలు ఇచ్చుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు ఎక్కడికక్కడ పట్టాలు ఇచ్చుకుంటూ మేము పట్టాలు ఇచ్చేస్తున్నాం ఇల్లులు కట్టేస్తాం అని చెప్పుకుంటూ పట్టాలు ఇచ్చుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు అయితే ఈ భూమి సేకరించి జగన్ అన్న ఇల్లులను భూమి సేకరించి మూడు సంవత్సరాలు సుమారు అయింది మూడు సంవత్సరాలైనా టెన్ పర్సెంట్ కూడా ఇంకా ఎక్కడ కప్పెట్టుకుందా రోడ్లు కానీ అలాగే కరెంటు స్తంభాలు కానీ ఎక్కడ ముఖాల్లో నీటిలో ఉన్న స్థలాలు కూడా ఉన్నాయి అలాగే ఆయన సొంత గ్రామం అయిన గోపాలపురాన్ని కూడా ఈరోజు కూడా పట్టాలైతే ఇచ్చారు కానీ ఎక్కడ అయితే మొక్కలు వేయటం కానీ రోడ్లు వేయటం కానీ ఎక్కడా లేదు అదే వేరే పల్లెపాలు వెళ్ళే రోడ్ల స్థలం అయితే ఇంచి పిచ్చి మొక్కలు లోతు నీటిలోనే ఉంది గతంలోనే మనం వెళ్ళినప్పుడు కూడా ఆ స్థలాలని మనం గడ్డి పెరిగిపోయి అంటే గడ్డి కొయడం కూడా జరిగింది అదే ఉన్నాయి అయితే ఈయన మళ్ళీ ఎలక్షన్స్ వచ్చేసినాయి అసెంబ్లీ ఎలక్షన్స్ ఈ ప్రజలను ఎలా మభ్య పెట్టాలనే ఆలోచనతో ఈ పట్టాలు ఇచ్చుకుంటూ ముందుకెళ్తున్నాడు గతంలో కూడా ఎంపీటీసీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు కానీ పంచాయతీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు కానీ ఇదే విధంగా పట్టాలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి పేర్లు రాసి మేము ఇచ్చేస్తున్నాం అని చెప్పి మభ్యపెట్టి వారైతే ఓట్లు వేయించుకుని అక్కడ అయితే జరిగింది ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఒక కొమ్మరాజనా తీసుకుంటే అక్కడ సేకరించే స్థలం వంద మందికి కూడా రాదు ఎనిమిది వందల మంది లబ్ధిదారుల పేర్లు రాసి మీకు ఇచ్చేస్తున్నాం మీకు స్థలాలు వచ్చేస్తాయని చెప్పి పంచాయతీ ఎలక్షన్స్లో కూడా నగడం జరిగింది అయితే రెండు సంవత్సరాలు సుమారైనా ఎక్కడో కూడా దాని గురించి పట్టించుకునే అయితే లేరు అలాగే రెండు వేల తొమ్మిదిలో అప్పుడున్న ప్రభుత్వం ఇచ్చిన భూములు కూడా సేకరించిన భూములు కూడా ఆ రోజుల్లో రెండేసి జంట్లు ఇచ్చి ఆ భూముల్ని పంచితే మాకు వెనక్కి తీసుకుని ఆ అన్నిటిని మీకు మళ్ళీ ఇల్లులు కట్టిస్తాం అని చెప్పి వాళ్ళందరి దగ్గర లబ్ధిదారుల దగ్గర పట్టాలు వెనక్కి తీసుకుని సెంటున్నారు భూమి ఇవ్వటం అయితే జరిగింది ఇంత ఘోరంగా వెళ్ళు ప్రజలను మభ్య పెడుతున్నారు ఈ అధికార పార్టీ ఎమ్మెల్యే జగ్గిరెడ్డి కూడా ప్రజలను మభ్య పెడతానికి పట్టాలు ఇచ్చుకుంటూ వెళ్తూ ఉన్నాడు ఇంకంతా పోస్తా ఎలక్షన్ కే నలభై ఐదు రోజులు రెండు నెలలు లోపే ఉంది రెండు నెలలు కూడా లేదు ఈ పట్టాలు చేంజ్ చేసుకోవాలా ఎందుకు ఉపయోగపడతాయి ఈ పట్టాలు నువ్వు స్థలం చూపించావా రోడ్లు వేసావా ఎక్కడైనా ఒక కరెంట్ స్తంభం వేసారా ఎక్కడ ఏమి లేవు అలాగే అవిడలో ఉచ్చులోరుపేట అయితే ఎక్కడ లోతుగా ఎక్కడ ప్రజలలో దూరంగా పదిహేను కిలోమీటర్ల దూరంలో లబ్ధిదారులకు ఉన్న ఉన్న ప్లేస్కి పదిహేను కిలోమీటర్ల దూరం కనీసం ట్రాన్స్పోర్టేషన్ లేదు ఆ చుట్టూరు చెరువులు తవ్వేశారు చెరువులకు పర్మిషన్ ఇచ్చారు ఇంత ఘోరంగా ఉన్న జగన నీళ్ళుకి ఈ ప్రజలు బుద్ధి చెప్తారు తగిన సమయం వచ్చినప్పుడు ఈ జగ్గిరెడ్డిగా అని చెప్పి తెలియజేస్తూ ఉన్నా అదేవిధంగా ఈ మధ్యకాలంలో మళ్ళీ మా ఇసుక మాఫియా దారుణంగా పెరిగిపోయింది ఒక జేపీ సంస్థ అని చెప్పి ఎక్కడి నుంచో రాయలసీమ నుంచి రావటం ఇక్కడ సంబంధించిన వ్యక్తులు ఎవరు ఉండరు దానికి సమాధానం చెప్పేవాడు వాడు ఉండడు పర్మిషన్స్ ఉన్నాయో లేదో తెలియదు చాలా ఘోరంగా తోలేస్తూ తో మట్టి ఇసుక అయితే అమ్మేసుకుంటూ ఉన్నారు దోషేస్తూ ఉన్నారు ఎగ్జాంపుల్ ఒక జొన్నల్ గ్రామాన్ని తీసుకుంటే జేపీ సంస్థ ద్వారా గత సంవత్సరం ద్వారా నాలుగు ఎకరాలు అంటే నాలుగు ఎకరాలు అని ఒక ఆలోచన వాళ్ళకి ఎక్కడ ఎన్జిటి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ద్వారా మీరు ఎక్కడా మిషన్లు పెట్టకూడదు సెమీ మెగనైజడ్ మిషన్లు పెట్టాలి తప్ప టూ హండ్రెడ్లు కానీ హెవీ వెహికల్స్ కానీ నదీ గర్భంలో వాడకూడదని చెప్పినా కూడా వాటిని పట్టించుకోకుండా ఆరేసి పదేసి ఎనిమిది వేసి నదీ గర్భంలో టూ హండ్రెడ్ మిటర్లు పెట్టేసి చాలా ఘోరంగా అయితే వీళ్ళు ఇసుకనైతే దోచేస్తూ ఉన్నారు దీని మీద కూడా కొత్తపేట నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ త్వరలోనే పై అధికారులకు తెలియజేసి వారు ఏమాత్రం స్పందించకపోయినా దీని మీద ఒక ఉద్యమం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం వెంటనే అధికారులు స్పందించాలని చెప్పి ఈ పత్రిక ముఖంగా కూడా ఈ మీడియా పూర్వకంగా కూడా మేము హెచ్చరిస్తూ ఉన్నాం అధికారులు ఒకసారి గమనించుకోవాలా ప్రభుత్వాల శాశ్వతాలు కాదు ఈ రాజకీయ నాయకు శాశ్వత నాయకుల శాశ్వతం కాదు మీరు ఇక్కడ ప్రజల యొక్క బాధ్యత వహించవలసిన బాధ్యత మీ మీద ఉంది మీరు వెంటనే మేలుకుని దీని మీద చర్య తీసుకోవాలి మేము కూడా పై అధికారులకు మేము తెలియజేయడానికి మా కొత్తపేట నియోజకవర్గ జనసేన పార్టీతో అయితే సిద్ధంగా ఉందని తెలియజేస్తున్నాం లేకపోతే మీరు కూడా దీనికి బాధ్యతలు అవుతారని చెప్పి ఈ అధికారులను కూడా హెచ్చరిస్తూ అలాగే స్థానిక చెప్పి జగ్గరెడ్డిని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం మీరు అధికారంలో ఉన్నాం మాకు అడ్డేంటన్న ఆలోచనతో దుర్మార్గంగా మీరు తోలేస్తే మాఫియాగా దోషస్తాయి ఈ ఇసుకనే కట్రా రేపు భవిష్యత్తులో వీటన్నిటికీ సమాధానం చెప్పాలి జనసేన పార్టీకి రాబోయే మా ప్రభుత్వానికి కూడా గత ఇంకన్నాళ్ళ మీకు ఈ రెండు నెలలే ఈ రెండు నెలలు పోతే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని కూడా ఈ జగ్గరెడ్డి గారిని వైసీపీ ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం